డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే, సగంలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే, సగంలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే.
ఆరో బ్లాక్లో వచ్చింది. రూమ్ నంబర్ 20. తిరిగి తిరిగి అదవుతున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ కిరాయి కట్టలేక మాకు ఇబ్బంది అవుతుంది. ఇటు కలెక్టర్ దగ్గరికి పోయినాం, అటు పోయినాం, ఎక్కడ మాకు అదవుతలేదు. దయచేసి మాకు డబుల్ బెడ్రూమ్లు వచ్చేటట్టు చేయరు.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ పర్వీన్. నాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చింది, కానీ పూర్తి కాని సమయంలో నేను రెంట్కుంటున్నాను. ఆ రెంట్కుండే ఇంట్లో షార్ట్ సర్క్యులేషన్ వచ్చి ఇల్లంతా కాలిపోయింది. అప్పుడు కూడా ఎవరు ఆదరించలేదు. ఇల్లు husnabad మొత్తం తిరిగినా కానీ నాకు ఇల్లు అంతా కాలిపోయింది అనేసి ఎవరు రెంట్కి ఇవ్వడానికి కూడా ముందు రాకపోతే, నేను ఒక వాళ్ళని బతిమలాడుకుంటే వాళ్ళు రెంట్కి ఇచ్చినందుకు ఇప్పుడు అక్కడ ఉంటున్నాను. ఎన్ని రోజులని రెంట్కుంటాం సార్? మాకు కూడా కొంచెం వచ్చినందుకు వచ్చి ఇప్పటికి పట్టా పేపర్ ఇచ్చి 8 నెలలు అవుతుంది. ఎన్ని రోజుల నుంచి కంప్లీట్ కాకుండా ఉంటుందా? ఎన్నిసార్లు అని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినాం, ఎన్ని వినతి పత్రాలను ఇచ్చినా కానీ చేస్తాం చేస్తాం అంటున్నారు. కానీ ఇంతవరకు ఏం కంప్లీట్ చేయని పక్షంలో మళ్ళీ మేము ధర్నాకు రావాల్సి వచ్చింది. జర మాకు అన్యాయమైనందుకైనా ఎవరు ఆదరించట్లేదు, చేయట్లేదు. ఇప్పటికైనా జర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని మైండ్లో ఉంచుకొని కొంచెం మాకు కంప్లీట్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అందరికీ. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాము, అది కూడా సగంలోనే ఆగిపోయి మాకు అన్యాయం అయిపోయింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కొంచెం మమ్మల్ని ఆదరించి మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని మేము పొన్నం ప్రభాకర్ సార్ని కోరుకుంటున్నాము.
కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ ఏమంటుండు మరి?
అవుతుంది. మొన్న ఒకసారి ప్రియా అనే అమ్మాయికి కూడా ఫోన్ వచ్చింది, కానీ 2 రోజులు 3 రోజులలో పని స్టార్ట్ అవుతుంది అని అన్నారంట. ఇప్పటికి వచ్చేసి 15 రోజులు అవుతుంది, ఇంతవరకు అయితే ఏం పని స్టార్ట్ కాలేదు. ఏమో ఇక్కడ ఇవాళ సార్ వస్తుండు అని తెలిస్తే మేము సార్తో మాట్లాడి మళ్ళీ మా బాధలు చెప్పుకుందాం అనేసి వచ్చినాము. ఇంకా సార్ వాళ్ళు కూడా ఎవరు రాని పక్షాన ఇక మేము మీడియాని ఆదరించి మీతోని మా విన్నపం మీకు తెలియజేస్తున్నాము.
చెప్పు.
నా పేరు నల్లగొండ ప్రభాకర్, నల్లగొండ రాధా అనే నాలుగో బ్లాకులో వచ్చింది సార్. మాకు ఎలాంటి ఎన్నో అప్లికేషన్లు ఇచ్చినా కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయినాం కాబట్టి మరి పొన్నం కూడా కలిసినాం.
అంతకుముందు ప్రభుత్వం కూడా వాళ్ళను వాళ్ళు కూడా బతిలాడితే కూడా చేయలేదు. 8 నెలల పట్టాలేదు సార్. మరి ప్రజలు మరి కట్టలేక ఇళ్లకు పరిస్థితి ఎంతో అత్యుదనంగా ఉన్నది. ఎంతో అధ్వానంగా వాళ్ళు పాపం రోడ్డు మీద పాలైపోయి తిరుగుతారు కిరాయిలు కట్టలేక. వాళ్ళ పరిస్థితి గమనించి మీ ప్రభుత్వాన్ని స్పందించి మాట్లాడి వారికి మాకు న్యాయం చేయగలరని మేము ముఖ్యమైనది మేము మా బాధలు ఎవరో చెప్పుకోవాలి సార్. మా బాధలు చెప్పుకున్నా ఎవరు తెల్లారేది మీకే చెప్పుకుంటున్నాం. మీ ప్రభుత్వానికి, మీ ప్రభుత్వాన్ని మేము గెలిపించడం, గెలిపించి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసినాం సార్. మమ్మల్ని ఆదరించాలని ఈ husnabad నియోజకవర్గం పట్టణంలో లాస్ట్కున్న ఈ బెడ్రూమ్లను కంప్లీట్ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం సార్.
పేరు కుదిన సంపత్ కుమార్. మాది 11వ బ్లాకు 3వ నెంబర్ వచ్చింది. కాకపోతే ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కంప్లీట్ అవుతుందని చెప్పి మేము మస్తు ఆశతోటి ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేయలేదు, ఎక్కడెక్కడనే ఉండిపోయినాయి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కూడా శ్రద్ధ తీసుకొని ఇంతమంది చూసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం మేము.
మొత్తం ఇంకా పూర్తి కావాల్సిన ఇండ్ల సంఖ్య ఎంత?
90 ఇండ్లు కట్టడానికి కంప్లీట్ లేకుండా ఉంది. ఇండ్లు కిరాయి కట్టలేక పరిస్థితి మేము ఉన్నాం. దాని గురించి ఆలోచించి కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ గవర్నమెంట్ని కోరుతున్నాం మేము.
ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వినతి పత్రాలు కానీ సమర్పిస్తే ఏమంటున్నారు మరి? ఎంఆర్ఓ సమాధానం ఏముంది?
ఎంఆర్ఓ గారు చేస్తాము, మేము చూస్తాము, టైం పడుతుంది అని చెప్పేసి అని అంటున్నారు. కానీ 8 నెలలు అవుతుంది, ఇప్పటికి కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు,
అంటే పోతే మొత్తం చూస్తామంటున్నారు కానీ చేస్తలేరు.
చేయట్లేదు.